హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి 34 ఇంచుల బ్లౌజ్, High neck blouse ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. చాలా క్లియర్గా అయితే అర్థమవుతుంది. హై నెక్ వెనకాల వచ్చేసి హై నెక్, ఫ్రంట్ వచ్చేసి వీ నెక్ వస్తుంది. ఇక్కడైతే 34 ఇంచుల సైజ్ బ్లౌజ్కి నేను మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. నడుము లూజ్ వచ్చేసి 34 ఇంచులు. ఇక్కడ ఎడ్జెస్ ఏమన్నా ఉంటే తీసేసేయండి. అలా కింద వచ్చేసేసరికి 34 వస్తుంది. పైన చెస్ట్ దగ్గర వచ్చేసరికి 1 ఇంచ్ పెరుగుతుంది అంతే, అంతకు మించి ఏం లేదండి. కింద హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, అది వెనకాల నడుము దగ్గర పొడవు ఎంత ఉందో చూసుకోండి. చూసుకొని మార్క్ చేసుకొని ఇక్కడ మళ్ళీ ఒకసారి టేప్తో చెక్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి 15.5 ఇంచులు అయితే వచ్చింది. ఖర్చులోకి ఒక ఇంచు పోతే 14.5 ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నడుము లూజు వచ్చేసి 34 ఇంచులు అన్నాను కదా, 34ని 4 భాగాలు చేసుకుంటే ఇక్కడ వచ్చేసి 8.5 వస్తుంది. 8.5 అంటే మనకి కుట్టు పడేది 8.5. మళ్ళీ మనకి ఒక హాఫ్ ఇంచి వెనక డాట్స్ కోసం కావాలి, అలానే ఖర్చు కోసం కూడా కావాలి కదా. ఇక్కడ ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసుకున్నాను నేను. మొత్తం వచ్చేసి 8.5 ప్లస్ 2 10.5, ఒక హాఫ్ ఇంచ్, ఇది మొత్తం 11 ఇంచులు అండి. మొత్తం వచ్చేసి 11 ఇంచులు వెడల్పు. ఇక్కడ హైట్ వచ్చేసి 15.5 అన్నాను కదా, 15.5 దగ్గర మళ్ళీ ఒకసారి మార్క్ చేసుకొని కింద 11 ఇంచులు అన్నాను కదా, పైన కూడా 11 దగ్గర ఒక మార్క్ చేసుకోండి. 11 కాకపోతే 12, 11.5 అయినా తీసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నా మరేం నష్టం లేదు, కొంచెం ఎక్కువ ఉన్నా కానీ పర్వాలేదు. తగ్గితే మాత్రం మళ్ళీ తగ్గిపోతుంది కదా, అందుకనేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా మరేం నష్టం లేదు. ఇక్కడ వచ్చేసి ఒక బాక్స్ లాగా అయితే గీసుకున్నాను నేను. ఇక్కడ వచ్చేసి ఇలా బాక్స్ లాగా గీసుకున్నాను కదండి. ఇప్పుడు మొత్తం షోల్డర్ ఒకసారి ఏంటంటే సైజ్ బ్లౌజ్ ఇచ్చిన దానికంటే కూడా వాళ్ళ షోల్డర్ కొలుసుకోండి. షోల్డర్ ఈ వీళ్ళకి వచ్చేసి నాకు 16 ఇంచులు వచ్చింది. 16 అంటే మనకి ఫోల్డ్ మీద ఉంది కాబట్టి ఇక్కడ నేను 8 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. 8 దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ షోల్డర్కి ఎంత వస్తుందో చూసుకొని దాన్ని 2 భాగాలు చేసుకొని ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మధ్యలో కూడా ఒకసారి 8 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇంకా చంక డౌన్ వచ్చేసి 7.5 ఇంచులు అయితే తీస్తున్నానండి. వీళ్ళకి 8 వరకు తీసుకోవచ్చు. కొంచెం ఫ్రీగా ఉండాలంటే 8 ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 7.5 తీసాను. అలానే ఇటు వచ్చేసి 7.5 దగ్గర మార్క్ చేసుకోండి. మరి 8 అంటే కొంచెం ఎక్కువ అయిపోతుంది, అందుకని కొంచెం లోపలికే 7.5 దగ్గర మార్క్ చేసుకొని ఇలా బాక్స్ లాగా అయితే గీసేస్తున్నాను. మళ్ళీ పైనుంచి ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ కూడా 7.5 దగ్గర మార్క్ చేసుకొని ఇలా బాక్స్ లాగా అయితే గీసేస్తున్నాను. ఇలా వేసేస్తున్న తర్వాత ఇప్పుడు 1.5 దగ్గర మనం ఇక్కడ మార్క్ చేసుకున్నాను. దీన్ని చంక రౌండ్ తిప్పేసుకుందాం. ఇటు నుంచి 3.5 దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇలా రౌండ్గా తిప్పేసుకోండి. మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్తో తిప్పుకోండి, లేదనుకుంటే ఇలా రౌండ్గా తిప్పేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నెక్, వీళ్ళకి నెక్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. కొంచెం వెడల్పు కావాలంటే 3.5 లేదా 4 వరకు తీసుకోవచ్చు మీరు. నేను ఇక్కడ 3 ఇంచులు తీసాను. 3 ఇంచులు తీయడం ఏంటంటే కొంచెం దగ్గరకు ఉంది, వద్దు దగ్గరికి వెడల్పు కావాలనుకుంటే ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇది వెనక పార్ట్ కాబట్టి 1.5 దగ్గర మార్క్ చేసుకున్నాను. 1.5 దగ్గర మార్క్ చేసుకొని ఇలా బాక్స్ లాగా అయితే తీసి డ్రా చేస్తున్నాను. 1.5 ఎక్కువ అనుకుంటే 1 ఇంచెస్ తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ 3 మీద కొంచెం అయితే తీసానండి వెడల్పు వచ్చేసి. అలానే కింద 8.5 కదండి, పైన వచ్చేసి 9.5 వస్తుంది. చెస్ట్ దగ్గర ఒక 1 ఇంచ్ పెరుగుతుంది కింద కంటే కూడా. ఇలా వచ్చిన దానికంటే కూడా 4 భాగాలు చేసుకొని ఎంత వస్తుందో చూసుకొని మీరు మార్క్ చేసుకోండి. కింద 8.5 కాబట్టి పైన 9.5 దగ్గర నేను మార్క్ చేస్తున్నాను. పెద్ద ఏమి ఎక్కువ రాదండి, 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. కింద నడుము లూజ్ కంటే కూడా పైన చెస్ట్ దగ్గర 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండు గీతల్ని మనం కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఖర్చు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. మనకి వెనక డాట్స్ వేసినప్పుడు ఆ క్రాస్ కూడా ఉండదన్నమాట, స్ట్రైట్గా వచ్చేస్తుంది కుట్లు వేసేటప్పుడు.
ఇక్కడైతే మార్కింగ్ అయిపోయింది కదండి. నెక్స్ట్ వచ్చేసి కుట్టు దగ్గర మనకి టేప్ని ఇలా పెట్టుకొని మధ్యలోకి మడత పెట్టుకొని ఇక్కడ వెనక డాట్స్ మార్కింగ్ చేసుకుంటున్నాను. పొడవు వచ్చేసి 3.5. అలా నడుము లూజ్ ఎంత ఉందో దాన్ని మధ్యలోకి మడత పెట్టుకొని టేప్ని ఇలా కొలుసుకోవాలి డాట్స్ కోసం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. మనకి పైకి లెగకుండా ఉంటుందన్నమాట షోల్డర్ దగ్గర సైడు. ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ వరకు కట్ చేసేసేయండి. ఇప్పుడైతే మనకి వెనక పార్ట్ వచ్చేసింది కదా. ఒకసారి మన కుట్టు ఎక్కడికైతే పడుతుందో అక్కడి నుంచి ఒకసారి చెక్ చేసుకోండి. కింద 8.5 వచ్చింది కదా మనకి నడుము, ఇక్కడ కూడా 8.5 వచ్చింది లేదా ఒకసారి చెక్ చేసుకోండి. 8.5 వచ్చేసింది మనకి. ఇక్కడ షోల్డర్ పైన కుట్టుకి మైనస్ చేసి కొలుసుకోవాలి. ఇలా కొలిసేసుకుంటే ఏంటంటే మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే తీస్తున్నాను. బ్యాక్ పార్ట్ వేసి ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఫ్రంట్ కోసం ఇక్కడ నేను స్ట్రైట్గానే వేస్తున్నాను, క్రాస్ ఏమి వేయట్లేదండి ఫ్రంట్ పార్ట్కి. ఇలా మీకు ఎటైతే సరిపోతుందో అటు వేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఓపెన్ సైడ్ తీస్తున్నానండి. అదే బ్యాక్ పార్ట్ వచ్చేసి ఫోల్డింగ్ సైడ్ తీసుకున్నాం కదా. ఇట్లా బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉందో అంతవరకు ఇలా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి సైడ్ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. పైన అవసరం లేదు, కిందకు వచ్చేసరికి ఎక్స్ట్రా ఉండాలి.
అలానే షేప్ బెల్ట్ కోసం ఒక 3 ఇంచెస్ తగ్గించాను అటు సైడు. ఇటు సైడ్ వచ్చేసి 2 ఇంచులు, ఫ్రంట్ వచ్చేసేసి 3 ఇంచులు తగ్గించుకొని ఇక్కడ మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ని తీసేసి ఇంకొకసారి సైజ్ బ్లౌజ్ ఉంది కదా, ఫ్రంట్ హైట్ ఎంత ఉందో చూసుకోండి. పైన హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి కింద హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్కి వదిలిపెట్టుకొని మార్క్ చేసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు ఈ 3 చుక్కల్ని కలుపుకోవాలి మనం. సరే ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి హైట్. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ తీయాలి కదా, దానికోసం ఇక్కడ మనం 6 ఇంచుల దగ్గర 6.5, 7 ఎంతైనా పెట్టుకోవచ్చు అనమాట. వాళ్ళ హైట్ని బట్టి పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే 6.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి వచ్చేసి 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. వీనెక్ కదా, వీనెక్ కోసం ఇలా గుర్తు పెట్టేసుకోండి. ఇప్పుడు స్కేల్ని ఇలా పెట్టేసుకొని ఇలా వీనెక్ ఎలా ఉంటుంది వి షేపు అలా డ్రా చేసేసుకోండి. మీకు ఇంకా వెడల్పు కావాలనుకుంటే ఇంకొంచెం వెడల్పు ఎక్కువ తీసుకోండి. ఇక్కడ నాకు కొంచెం పైకి అయితే కనిపిస్తుంది కదా, ఇంకొంచెం పావు ఇంచి దింపుకుంటున్నాను నేను. ఇప్పుడు చంక లోపల లోతు తీసుకుందాం. ఒక ముప్పావు ఇంచు వరకు తీసుకోండి. ముప్పావు ఇంచు దగ్గర మార్క్ చేసుకొని ఇట్లా రౌండ్ అనేది తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ తీయచ్చు, కానీ హాఫ్ ఇంచ్ తీస్తే ఏమవుతుందంటే ముడతలు ముడతలుగా ఉంటుంది. అందుకనేసి ఒక ముప్పావు ఇంచు వరకు తీసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడి నుంచి కట్ చేసేసేయండి.
సైడు తీసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, 1 ఇంచ్ వరకు తీసుకోండి సైడ్. మనం ఏంటంటే కుట్టు పెట్టుకుంటాం కదా పెద్ద డాటు పట్టుకున్నప్పుడు మనకి ఇంకా పట్టేయకుండా ఉంటుంది. ఇక్కడ 3 ఇంచెస్ దగ్గర ఒక సిజర్ మార్క్ ఇచ్చుకోండి, అక్కడ పెద్ద డాట్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు వెనక పార్ట్ పైన ముందు పార్ట్ వేసుకొని ఒకసారి లోతు కరెక్ట్ వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఇది ఏంటంటే మరి దగ్గరకు ఉంటుంది అనమాట. మాకు వద్దు దగ్గరికి అనుకున్న వాళ్ళు నెక్ వెడల్పు నేను 3.5 తీసుకున్నాను కదా, ఒక 4 ఇంచెస్ కన్నా అలా తీసుకోండి, వెడల్పు వచ్చింది. ఇప్పుడు వెనక పార్ట్కి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలాగా సైడ్ పైకి తీసుకోండి. అంతే, మనకైతే ముందు పార్టు అలాగే వెనక పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు మిగిలిన దాంట్లో చేతులు తీద్దాం. చేతులు ఎల్బో హ్యాండ్స్ కాబట్టి ఒక సైడ్ అతుకొచ్చేటట్టు చూసుకోండి. ఒకటి కరెక్ట్గా వేసుకోండి, ఇంకో సైడ్ అతుకొచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ వెడల్పు వచ్చేసి ఒక 10 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ లైన్ చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేసేయండి. ఇప్పుడు మనకి నడుము లూజ్ వచ్చేసి 8.5 అనుకున్నాం కదా, 8.5 ప్లస్ 2 ఇంచులు ఖర్చు అంటే 8.5, 9.5, 10.5 ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. మనం ఎమింగ్ పెట్టాం కదా, గోటేస్తాం కాబట్టి కొంచెం తక్కువనే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పొడవు వచ్చేసి ఒక 12 ఇంచుల వరకు తీసుకుంటున్నాను. మామూలుగా అయితే 10, 10.5, 11 తీసుకుంటారు. ఇక్కడ కొంచెం ఎక్కువనే తీస్తున్నాను నేను. అలాగే ఇక్కడ కూడా 12 దగ్గర మార్క్ చేసుకొని ఇంకా చంక లోతు మనం చూడనవసరం లేదు, ఇక్కడ కొలచేసుకుంటే సరిపోద్ది. 3, 3.5 ఇంచుల దగ్గర ఈ సైజు వాళ్ళకైతే 3.5 చంక డౌన్ తీసుకోండి. మరి చిన్న బ్లౌజ్ అయితే 3 తీసుకుంటే సరిపోతుంది. ఈ సైజు వాళ్ళకి 34 కదా, 3.5 దగ్గర మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకొని కుట్టు ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్క్ చేసుకున్నాను.
ఈ పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ వరకు నార్మల్గా వెళ్ళి అక్కడి నుంచి డౌన్ దించుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. 1 ఇంచ్ వరకు నార్మల్గా గీసుకోవాలి. 1 ఇంచ్ తర్వాత నుంచి డౌన్ దింపుకుంటూ దాంట్లో కలిపేసుకోవాలి. కింద లూజ్ వచ్చేసి 5.5 లేదంటే 6 దగ్గర మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా ఒక లైన్ వేసేసుకోండి. మనకు ఖర్చుకి అయితే సరిపోతుంది. ఒక సైడ్ మీరు జాయింట్ వేసుకుంటే సరిపోతుంది అన్నమాట, ఇంకొక సైడ్ అవసరం లేదు. ఈ రెండు పొరలకి మనం జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ స్టిచ్చింగ్ వస్తుంది. స్టిచ్చింగ్ వచ్చే దగ్గర సిజర్ మార్క్ ఇచ్చేసుకోండి. లోతు తీయాలి కానీ ఇప్పుడైతే లోతు తీయట్లేదండి, మనం కుట్టుకునేటప్పుడు తీసుకుందాం. ఇక్కడ జాయింట్ కోసం పీసెస్ కావాలి కదా, 2 పీసులు తీసుకొని ఇలా కట్ చేసేసుకోండి క్రాస్గా. మీకు అటు సైడ్ అయితే కరెక్ట్గా తెలుస్తుంది. ఆల్రెడీ ఒకసారి లైన్ కట్ చేసుకున్నాం కాబట్టి దాని ప్రకారం ఉన్న 2 పీసులు కూడా కట్ చేసేసుకోవచ్చు. అంతే, కుట్టేటప్పుడు ఈ రెండు జాయింట్ చేసుకుంటే మనకి చేతులు రెడీ అయిపోతాయి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాం. మెయిన్ క్లాత్కి ఏంటంటే హ్యాండ్స్కి స్టోన్స్ ఇచ్చాడు కదా, వీటిని ఇలా వేసేసుకొని ఫుల్గా అయితే రావు, కొంచెం అతుకులు వస్తాయి కాబట్టి ఫ్రంట్కి ఎంత వస్తే అంత పెట్టేసుకోండి. ఇక్కడ ఏంటంటే ముక్క తక్కువ ఉంది కాబట్టి ఎంత ఉంటే అంత అడ్జస్ట్ చేసుకోవాలి మనం. అతుకులు పడితే తర్వాత చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి వెనక పార్ట్.
ఇక్కడ ఏంటంటే ముక్క వేస్ట్ అవ్వకుండా కొంచెం ఫోల్డింగ్ అనేది మార్చాను నేను. సైడ్ ముక్క ఉంటే మనకి అతుకులు కావాలి కదా, అందుకని ఎంతైతే వెడల్పు కావాలో అంతే మడుచుకొని ఇక్కడైతే కట్ చేసేస్తున్నాను. కింద కొంచెం ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, నడుము పట్టి ఇదే వేసేద్దాం అన్నట్టుగా. వెనక చేతులు వచ్చేసింది మనకి, వెనక పార్ట్ వచ్చేసింది. ఇంకా ముందు పార్ట్కి కూడా స్ట్రైట్గానే వేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, 34 ఇంచుల High neck blouse cutting ఎలా చేసుకోవాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, దీన్ని స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి నెక్స్ట్ పార్ట్లో పెడతా. Thanks for watching.